శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానం నూతన పాలక మండలి తొలి సమావేశం సోమవారం ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి అధ్యక్షతన పరిపాలనా భవనంలోని సమావేశ మందిరంలో నిర్వహించారు. శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానాన్ని తిరుమల తరహాలో అభివృద్ధి చేస్తామని స్థానిక శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి అన్నారు. సోమవారం దేవస్థానం పరిపాలనా భవనంలో మొదటి ధర్మకర్తల మండలి సమావేశం జరిగింది. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక శ్రీకాళహస్తి దేవస్థానం పాలక మండలిని రాష్ట్ర స్థాయిలో విస్తరింపజేసింది. రాష్ట్రంలోని ఇతర జిల్లాల నుండి పాలక మండలి సభ్యులను నియమించింది. తొలి సమావేశంలో 2026 ఫిబ్రవరి మాసంలో జరుగు మహాశివరాత్రి బ్రహ్మోత్సవ ఏర్పాట్ల గురించి, వాటి పరిశీలన గురించి సుదీర్ఘంగా చర్చించారు.
ఈ గడిచిన 6 నెలల నుంచి కన్సిక్యూటివ్గా టాప్ 1లో ఉండడం నిజంగానే హ్యాపీగా ఉంది. దాని ఈవో గారిని నేను ప్రత్యేకంగా అప్రిషియేట్ చేస్తున్నాను. అట్నే ఈ బయట లోపల ఏ రకంగా ఈ షాప్ కీపర్స్ కావచ్చు, అట్నే బెగ్గర్స్ కావచ్చు, దాని తర్వాత డెవలప్మెంట్ లోబాయికి రోడ్డు గురించి చర్చించాం, అది కూడా వచ్చింది. నెక్స్ట్ మాస్టర్ ప్లాన్ గురించి చర్చించాం. Then also లోపల ఏ రకంగా ఈ దళారు సిస్టమ్ అనేది వాటి గురించి సీరియస్గా చర్చించడం జరిగింది. బోర్డు మెంబర్స్ కూడా చాలా చక్కగా మరి వాళ్ళు కూడా ఎట్లా చేస్తే చెక్మేట్ చేస్తే బాగుంటుందని కూడా కొంతమంది బోర్డు మెంబర్స్ కూడా చెప్పారు, అది కూడా చేసాం. దాని తర్వాత ఈరోజు కూడా మహాశివరాత్రి కూడా లిస్ట్ వచ్చింది. ఏ రోజు ఏమైతే ఉంటుందో బ్రహ్మోత్సవాల లిస్ట్ వచ్చింది, అది కూడా మీ చేతికి ఇస్తాం. అండ్ ఆల్సో చుట్టుపక్కల కూడా ఎల్ఈడి బోర్డ్స్ పెట్టడం, దాని తర్వాత ఇంకెవరు సార్ చుట్టుపక్కల అన్ని బోర్డ్స్ పెట్టుకొని డిస్ప్లే చేయడం, ఇవన్నీ పెట్టాం. క్యాష్ ఫ్రీ గురించి కూడా ఎక్కువ మాట్లాడాం ఈరోజు, క్యాష్ ఫ్రీ టికెటింగ్ గురించి ఎక్కువ మాట్లాడాం. సో దీని గురించి అన్ని మాట్లాడాం. అండ్ ఆల్సో ఏ టెక్నాలజీ కావచ్చు, దాని తర్వాత సోషల్ మీడియా కావచ్చు, ఇవన్నీ కూడా ఏ రకంగా మనం వాడుకుంటూ ముందుకు పోవాలా. ఈసారి ఇంకోటి ప్రపోజల్ పెట్టినాం ఏంటంటే, ఈసారి ఒఫీషియల్గా స్వామివారి కోసం లాస్ట్ టైం ఏ రకంగా అయితే మనం ఇవన్నీ తయారు చేసుకొని పత్రికలు తయారు చేసుకొని అందరికి వెళ్ళి కలిసాము, ఈసారి అదే రకంగా కొంతమంది కలిసాం. ఈసారి ఏంటంటే అన్ని స్టేట్స్లో అన్ని సీఎంస్కి starting from president of India, vice president, prime minister, all CMs, all deputy CMs, all మినిస్టర్స్కి and MLAs, అన్ని హౌసెస్కి ఈసారి పత్రికలు పోబోతున్నాయి.
శ్రీకాళహస్తీశ్వర ఆలయాన్ని తిరుమల తరహాలో అభివృద్ధి చేయడం, ఆలయానికి దినదిన అభివృద్ధిగా భక్తుల సంఖ్య పెరిగిపోతుండడంతో భక్తులకు వసతులు కల్పించే విషయాల్ని సుదీర్ఘంగా చర్చించారు.
ఆలయంలో దళారీ వ్యవస్థను రూపుమాపి ఆలయంలో జరిగే సేవలన్నింటినీ ఆన్లైన్ చేసే విధంగా ప్రణాళిక రూపొందించాలని చర్చించినట్లు తెలిసింది. ఇక మాస్టర్ ప్లాన్ గురించి కూడా పూర్తిగా సుదీర్ఘంగా చర్చించారు. ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి మాట్లాడుతూ శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానాన్ని అంతర్జాతీయ స్థాయిలో తీసుకెళ్లేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని తెలిపారు. శ్రీకాళహస్తీశ్వర మహత్యాన్ని నలువైపులా వ్యాపింపజేస్తామని ప్రచార మాధ్యమాల ద్వారా దేశంలోనే శైవ క్షేత్రాలలో శ్రీకాళహస్తీశ్వర ఆలయం అద్భుతమైన కళాఖండాలలో నిర్మాణమైనదని దేశంలో ఉండే అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులకు, దేశ ప్రధానమంత్రికి, రాష్ట్రపతి వరకు మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల ఆహ్వాన పత్రికల ద్వారా తెలియజేస్తామని అన్నారు. 2026 ఫిబ్రవరిలో రానున్న మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించేందుకు ప్రణాళికలు రూపొందించి పాలక మండలి ఆమోదం పొందామని తెలిపారు. రాబోయే మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను కని విని ఎరుగని రీతిలో నిర్వహిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో భక్తులకు వసతులు కల్పించడంలో కూడా అధిక ప్రాధాన్యత తీసుకుంటామని తెలిపారు. ట్రస్ట్ బోర్డు చైర్మన్ కొట్టే సాయి మాట్లాడుతూ బ్రహ్మోత్సవాలలో భక్తులకు సులభమైన మార్గంలో దర్శనం కల్పిస్తామని, దేవస్థానం ఇప్పటికే ఒక ప్రణాళిక ప్రకారం ముందుకు పోతోందని అన్ని ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. ఈ సమావేశంలో ఈవో బాపిరెడ్డి, బోర్డు సభ్యులు పాల్గొన్నారు.